నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం, మాంసం, మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
దేవి నవరాత్రుల్లో భాగంగా 4వ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుస్తారు? అలాగే ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా కూడా చెప్పండి, శాకాంబరి అమ్మవారిని మరి కొలుస్తాం కాబట్టి ఏ వెజిటబుల్ ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా, అంటే అమ్మవారికి సమర్పించి మనం తీసుకోవటం ద్వారా పరిపూర్ణమైనటువంటి స్వస్థత ఖచ్చితంగా వస్తుంది, ఏ విషయాల్లో వస్తుంది ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
అంటే అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి. అలా మరి శక్తి అన్ని చోట్ల ఉంది. యాదేవి సర్వభూతేషు, మొత్తం మనం చూస్తున్నటువంటి ప్రతి భూతంలోనూ ఆవిడ నిక్షిప్త, మనలో కూడా.
భూతంలోను.
మరి మళ్ళీ పనిగట్టుకుని మనం ఎందుకు చేయటం అంటే ఆవిడ అణువులు పరమాణువుల రూపంలో ఉండి ఈ సృష్టిని సృష్టి క్రమంలో పెడుతూ ఒక సృష్టిని ప్రారంభించింది ఆవిడ. ఒక్కోటి ఒక్కోటి తయారు చేసుకుంటూ మనం భాద్రపద మాసంలో గణపతి దగ్గర నుంచి ఆశ్వీజ మాసంలోకి వచ్చి ఇక్కడ జరుగుతుంది. ఇందులో మనం 4వ రోజు ప్రయాణాన్ని చేస్తున్నాం. ఈవిడ కూష్మాండ రూపంతో, అంటే ఇక్కడ మనం కూష్మాండాన్ని తీసుకోవడంతో దాని అర్థం ఏంటంటే, కు అంటే చిన్నది, అష్మాండం అంటే విపరీతమైనటువంటి శక్తిని నిక్షిప్తం చేసుకుంది. మన ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది, 2-3 కోట్లు పెట్టి ఇల్లు కడతాం, 10 కోట్లు పెట్టి ఇల్లు కట్టాం. నువ్వు ఎన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టినా ఒక చిన్న బూడిద గుమ్మడికాయ ఆ ఇంటికి దిష్టిని ఆపేస్తుంది.
అవును, దానికి ఆ పవర్ ఉంది.
దాంట్లో ఉన్నటువంటి శక్తి, అలాంటి శక్తిని పునికి పుచ్చుకున్నటువంటి తల్లి, ఈ తల్లి శక్తి అంతా కూడా కూష్మాండంలో ఉంది. ఈ 4వ రోజు మనము ఆవిడని కూష్మాండ రూపంతో, అంటే శక్తికి ప్రతినిధి, ప్రతీకగా మనం బూడిద గుమ్మడికాయని భావిస్తాం. మనం అంటే ఈ వెజిటబుల్ థెరపీ జర్నీ మొదలుపెట్టిన తర్వాత ఇక బూడిద గుమ్మడికాయలు మొన్నటి వరకు రైతులు చెప్పేవారు, మొన్నటి వరకు ఏదో గుమ్మానికి బయట కట్టేవారు, లేకపోతే గుడల దగ్గర బయట గుట్టలు గుట్టలుగా పోసి ఉండేవి. ఈ వీడియోలు వచ్చిన తర్వాత బూడిద గుమ్మడికాయ ఇంపార్టెంట్ జరిగిన తర్వాత అసలు బూడిద గుమ్మడికాయలు కేర్సిటీ
అమ్మయ్య, మంచిదే కదా.
అంటే ఆ శక్తి అమ్మవారి రూపంలో ఉన్న శక్తి కూష్మాండం ద్వారా మనలో ప్రవేశిస్తుంది. మనకి ఆయుర్వేదంలో కూష్మాండ లేహ్యం అని దొరుకుతుందమ్మా. అంటే విపరీతమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే, జ్వరాలు బాగా వీక్ అయిపోయి ఉంటే ఆ కూష్మాండ లేహ్యాన్ని తింటాం. తినడం ద్వారా శక్తిని పుంజుకుంటాం. అలాగే మన శరీరంలో ఏమైనా బ్యాక్టీరియాలు, వైరస్లు వృద్ధి చెందినప్పుడు విపరీతమైనటువంటి వేడి ఉంటుంది.
అవును.
ఆ వేడి నుంచి మనకి ఉపశమనం ఈ కూష్మాండం ద్వారా లభిస్తుంది. మనకి సహజంగానే అంటే ఇప్పుడున్న పరిస్థితులలో రవి జాతకంలో దోషప్రదమై ఉంటే వాళ్ళకి జీర్ణశక్తి తక్కువ పోయి ఉంటుంది. అంటే జాతకపరంగా చూసుకుంటే రవి కారకత్వాలు, రాజకీయాలు, ఇవన్నీ వస్తాయి.
చాలా ఉన్నాయి, రాజకీయాలు, ఆరోగ్యం,
అందులో ప్రధానంగా మన శరీరంలో డైజెషన్ సిస్టమ్ మీద దాని ఎక్కువగా ఉంటుంది.
పెయిన్ ఇంకా ఎక్కువనా?
అంటే మనం బయట ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తాం అనేది పక్కన పెడితే, ఇంట్లో ఆరోగ్యపరంగా చూస్తే ఈ జీర్ణ వ్యవస్థ చాలా తక్కువగా ఉంటుంది.
రైట్ రైట్.
ఎప్పుడైతే జీర్ణ వ్యవస్థ తగ్గిపోయిందో, అంటే ఇప్పుడు మ్యాక్సిమం డయాబెటీస్తో బాధపడే వాళ్ళందరికీ జీర్ణ వ్యవస్థ దెబ్బతింది.
జీర్ణ వ్యవస్థ ఇబ్బందా?
అంటే విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, జాతకంలో సూర్యుడు దోషప్రదరే ఉన్నాడు, లేకపోతే సూర్య అపచారాలు మనం చేస్తున్నాం. జాతకంలో రవి బాగున్నాడు అయినా సరే మనకి ఈ సమస్య ఉందంటే సూర్య అపచారాలు ఏవో చేస్తూ ఉన్నాం, దానివల్ల ఇబ్బంది పడుతున్నాం. అలా ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా కూష్మాండాన్ని, బూడిద గుమ్మడికాయని స్వీకరించడం, అమ్మ శక్తి కదా అందులో ఉంది, దాన్ని మనం స్వీకరించడం అంటే అమ్మని స్వీకరిస్తున్నాం.
అవును,
అమ్మ మనలో ఉన్నప్పుడు జన్మనిచ్చిందిగా, ఇన్ని ఆర్గాన్స్ లోపల తయారైనగా, ఆవిడ రూపమే కదా. మళ్ళీ తీసుకోవడం ద్వారా ఏదైనా అంటే ఎవరైతే తయారు చేశారో రిపేర్ అయినప్పుడు వాళ్ళే దాన్ని రిపేర్ చేయగలరు. బూడిద గుమ్మడికాయని స్వీకరించడం వల్ల మనలో ఉన్నటువంటి ఈ రోగాలు, రుగ్మతలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి.
అద్భుతం. మరి అమ్మవారిని ఏ నామంతో కొలవమంటారు?
యాదేవి సర్వభూతేషు కూష్మాండ రూపేణ సంస్థిత. మొత్తం అంతా వ్యాప్తి చెందున్నటువంటి తల్లి ఈ రోజు మనం కూష్మాండ రూపిణిగా కొలుస్తూ ఉన్నాం. నమస్తస్యే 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 నమో నమః
ఈ నామంతో.
నామంతో. అంటే సాయంత్రం మనం ఈ అర్చన అమ్మవారిని ఈ రూపంతో ఆరాధించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి వేడుకోవడం ద్వారా అరుగుదల వ్యవస్థ మెరుగుపడుతూ ఉంది.
బ్యూటిఫుల్. <laughs> అయితే మరి ఏ వెజిటబుల్ ని సమర్పించమంటారు? కూష్మాండ రూపిణియే, మరి ఏ వెజిటబుల్ ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనం కూడా స్వీకరించాలి?
మనకి ఇక్కడ రవిశక్తిని అంటే జాతకంలో రవి దోషం అని చెప్పబడి ఉంది కాబట్టి బూడిద గుమ్మడికాయని మంచి గుమ్మడికాయని కలిపి కలపచ్చు.
కలపచ్చా? కలపచ్చా?
అంటే రక్త వృద్ధి పెరుగుతుంది. ఎనిమిక్ మనకు ప్లేట్లెట్లు పడిపోయినాయి, రక్తం తగ్గిపోయింది అన్నదానికి ఇది చాలా అద్భుతంగా, అంటే అరుగుదల వ్యవస్థని మెరుగుపరచడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి కణజాల వ్యవస్థ వృద్ధి పొందడానికి.
హిమోగ్లోబిన్ ఇబ్బంది ఉంది.
అంటే చాలామంది మాంసం క్షీణించిపోతూ ఉంటుంది, మనుషులు చిక్కిపోతూ ఉంటారు, కండ పెరగదు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రవి అనుగ్రహం పరిపూర్ణంగా పెరుగుతుంది. ఇక్కడ కూష్మాండానికి అమ్మవారు ఎలాగ శక్తి స్వరూపిణి, కుజుడు కూడా ఆధిపత్యాన్ని వహిస్తాడు, ఆయన భూమిపుత్రుడు. ప్లస్ ఇక్కడ మంచి గుమ్మడికాయ అంటే మీరు కలపొచ్చా అన్నారు. కుజుడికి రవికి విపరీతమైనటువంటి మిత్రత్వం.
మిత్రత్వం,
ఎందుకంటే ఈ రవి మేషంలో ఉచ్చాన్ని పొందుతాడు.
ఉచ్చ రైట్.
అందుకని అలాగే ఆ కుజుడు సింహంలో మిత్రక్షేత్రం అది, ఆయనకి ఏం ఇబ్బంది లేదు.
అవును అవును,
అందుకని ఈ రెండు కలపడానికి అలాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
రెండూ కలిపి కొంచెం చెరుకు రసాన్ని కానీ తేనెని కానీ బెల్లాన్ని కానీ కలిపి ప్రసాదంగా తయారు చేసి అమ్మవారికి
కొలవచ్చు అనేది తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మి.